జగన్ రెడ్డి దుర్మార్గన పాలనపై జవహర్ రాజీ లేని పోరాటం చేశారని మాజీ మంత్రి వేమూరి ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు గుర్తు చేశారు. ఆయనకు ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇచ్చేందుకు సంతోషంగా ఉందని అన్నారు. దళిత జాతికి సేవ చేసుకునే అవకాశం జవహర్కు లభించిందని అన్నారు. ఆదివారం గుంటూరు ఏసీ కళాశాల ఆడిటోరియంలో రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కె జవహర్కు అభినందన ఆత్మీయ సత్కార సభ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నక్కా ఆనందబాబు మాట్లాడుతూ దళిత వర్గాలకు అట్రాసిటీ చట్టం ఓ చట్టం లాంటిదని అన్నారు. అట్రాసిటీ చట్టం టీడీపీ ప్రభుత్వంలో పటిష్టంగా అమలవుతుందని అన్నారు.
చాలా సంతోషం, మిత్రుడు జవహర్ గారికి ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవి ఇవ్వటం. ఎందుకంటే నాతో పాటు శాసనసభ్యుడిగా, మంత్రిగా పనిచేశారు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పరిపాలన ఎదిరించి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి పోరాటంలో జవహర్ గారి పాత్ర ఉంది. ప్రతి ఆందోళన కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ నిర్వహించినటువంటి ప్రతి కార్యక్రమంలో ఆయన యొక్క పాత్ర ఉంది. రాజమండ్రి జిల్లాకి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా విశేషమైనటువంటి సేవలు అందించాడు. జాతీయ ప్రధాన కార్యదర్శిగా తర్వాత తెలుగుదేశం పార్టీకి నియమితులై విస్తృతంగా సేవలు అందించాడు ఎన్నికల్లో కూడా. అంటే దురదృష్టవశాత్తు మేమందరం కొంతమందికి ఎమ్మెల్యే టికెట్లు వచ్చింది, కొంతమందికి రాకుండా పోయింది. ఆ దురదృష్టం ఆ జవహర్ గారిని కూడా వెన్నాడి ఎమ్మెల్యే టికెట్ మిస్ అవ్వడం జరిగింది. అందరం చాలా బాధపడ్డాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా దీన్ని పూర్తి చేస్తాడు, భర్తీ చేస్తాడు, ఏ విధంగా ఆయన సేవలు వినియోగిస్తాడు, వాడతాడు అనేది అని నేనైతే మనస్ఫూర్తిగా ఎస్సీ కమిషన్ చైర్మన్ వచ్చినప్పుడు మిగతా కార్పొరేషన్ చైర్మన్ వచ్చిన దానికంటే కూడా నా మిత్రుడికి ఎస్సీ కమిషన్ చైర్మన్ వచ్చినందుకు నేను చాలా ఆనందపడ్డాను. ఫోన్ చేసి కూడా అదే చెప్పా, ఇది ఎంత పవర్ఫుల్ మంచిదా అన్నాడు. లేదు లేదు, నీకు జాతికి సేవ చేసే అవకాశం మన బాస్ ఇచ్చాడు, చాలా మంచి అవకాశం ఇచ్చాడు, నాకు తెలిసినంత వరకు దీన్ని చాలా సద్వినియోగం చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పడం, ఆయన కూడా దాన్ని పూర్తిగా స్టడీ చేసి ఏ విధంగా ముందుకు పోవాలనే దాని మీద ఉన్న.